టాలీవుడ్లో megastar chiranjeevi కి ఎంత క్రేజ్ ఉందో ప్రతి సినీ అభిమానికి తెలిసిన విషయమే. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన చిరు ఎన్నో కష్టాలను అధిగమించి మెగాస్టార్ రేంజ్కు చేరుకున్నాడు. ఇప్పుడు మెగాస్టార్ అనే వృక్షం కింద ఎన్నో మొక్కలు పెరుగుతున్నాయి. ప్రస్తుతం మెగా కుటుంబంలో డజన్ మందికి పైగా నటులున్నారు. ఈ సంగతి కాసేపు పక్కన పెడితే కొంతకాలంగా మెగా కుటుంబంలో సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. వరుసగా శుభవార్తలు మెగా కుటుంబాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. గత ఏడాది chiranjeevi తనయుడు mega power star Ram Charan Oscar స్టేజిపై నిలబడ్డాడు. దీనికి కారణం రాజమౌళి తెరకెక్కించిన త్రిబుల్ ఆర్ సినిమానే. ఈ సినిమాలో నాటు నాటు సాంగ్ కోసం చెర్రీ, తారక్ ఎంతో కష్టపడి డ్యాన్సులు చేశారు. ఈ పాట ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు తెచ్చుకుంది. అంతేకాకుండా ఏకంగా ఆస్కార్ అవార్డును కూడా సాధించింది. దీంతో రాజమౌళితో పాటు చెర్రీ, తారక్లకు ఆస్కార్ స్టేజిపై నిలబడే అవకాశం దక్కింది. ఇప్పటి వరకు మెగాస్టార్ chiranjeevi కి కూడా దక్కని ఈ గుర్తింపు చెర్రీకి దక్కడంతో మెగా కుటుంబం ఉప్పొంగిపోయింది. త్రిబుల్ ఆర్ సినిమాలో చెర్రీ నటనకు కూడా అన్ని వైపుల నుంచి ప్రశంసలు దక్కాయి. అటు తమిళనాడుకు చెందిన వేల్స్ విశ్వవిద్యాలయం రామ్ చరణ్ను గౌరవ డాక్టరేట్తో కూడా సత్కరించింది. అంతేకాకుండా రెండు నెలల క్రితం మెగాస్టార్ chiranjeevi కి దేశంలోనే ప్రతిష్టాత్మకమైన padmavibhushan అవార్డు వచ్చింది. రిపబ్లిక్ డే సందర్భంగా ప్రకటించిన పద్మ అవార్డుల్లో chiranjeevi కి కేంద్ర ప్రభుత్వం padmavibhushan ప్రదానం చేసింది. ఇప్పటికే పద్మభూషణ్ అవార్డు అందుకున్న మెగాస్టార్ను padmavibhushan అవార్డు కూడా వరించడంతో తెలుగు ఇండస్ట్రీలో ఈ ఘనత అందుకున్న తొలి హీరోగా నిలిచారు. దీంతో మెగా ఫ్యాన్స్ సంబరాలు చేసుకున్నారు. ఈ సంబరాలు ఇక్కడితో ఆగలేదు. ఏపీలో ఇటీవల జరిగిన ఎన్నికల్లో power star Pawan Kalyan party Janasena అద్భుత రికార్డు సాధించింది. పోటీ చేసిన ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు, రెండు పార్లమెంటు స్థానాల్లో విజయం సాధించి వంద శాతం విజయాలను అందుకుంది. తొలిసారిగా pawan kalyan కూడా ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించాడు. దీంతో మెగా కుటుంబంలో మరోసారి పండుగ వాతావరణం నెలకొంది. ఏపీ ఎన్నికల్లో గెలిచిన జనసేన అధినేత pawan kalyan రెండు రోజుల క్రితం అన్నయ్య megastar chiranjeevi ఇంటికెళ్లాడు. ఈ సందర్భంగా అన్నయ్య chiranjeeviతో పాటు వదిన సురేఖ, తల్లి అంజనాదేవి కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకున్నాడు. అటు తమ్ముడు పవన్కు megastar chiranjeevi పూలదండ వేసి సత్కరించాడు. పవన్ విక్టరీ సందర్భంగా మెగా కుటుంబం అంతా కలిసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకుంది. దీనికి సంబంధించిన ఓ వీడియో కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. అయితే మెగా ఇంట్లో వరుస శుభాలు జరగడానికి ఓ లేడీనే కారణమని సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. ఆమె ఎవరో కాదు, ram charan upasana దంపతుల ముద్దుల కుమార్తె klinkaara.
ఆమె గత ఏడాది మెగా కుటుంబంలో అడుగుపెట్టింది. అప్పటి నుంచి వాళ్ళ కుటుంబంలో అన్నీ శుభాలే జరుగుతున్నాయి. ఒకదాని వెంట మరొకటి వాళ్ళ కుటుంబానికి ఆనందం కలిగిస్తున్నాయి. klinkaara ఏ సమయంలో మెగా కుటుంబంలో అడుగుపెట్టిందో అప్పటి నుంచి అంతా మంచే జరిగిందని, దీంతో క్లీంకారాను లక్కీ గర్ల్ అంటూ మెగా అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. klinkaara అంటే వరాలు కురిపించే అమ్మవారు అని, అందుకే klinkaara వాళ్ళ కుటుంబానికి వరాలు కురిపిస్తోందని మెగా అభిమానులు చర్చించుకుంటున్నారు. అయితే ఇప్పటి వరకు క్లీంకారాను మెగా ఫ్యామిలీ తమ అభిమానులకు పరిచయం చేయలేదు. ఆమె ముఖాన్ని రివీల్ చేయకుండా మెగా ఫ్యామిలీ జాగ్రత్తలు తీసుకుంటోంది. అయినా మీడియా అత్యుత్సాహం ప్రదర్శిస్తూ klinkaara ఫేస్ను బయటి ప్రపంచానికి చూపించడానికి తాపత్రయపడుతోంది. గతంలో చెర్రీ పుట్టినరోజు నాడు ఆయన దంపతులు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. కుమార్తె క్లీంకారతో కలిసి స్వామివారి సుప్రభాత సేవలో పాల్గొన్నారు. అప్పుడు klinkaara ఫేస్ కొంచెం రివీల్ అయ్యింది. దీంతో ఆమె ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మెగా ప్రిన్సెస్ ఫేస్ అనుకోకుండా రివీల్ కావడంతో అభిమానులు పాపను చూసి సంతోషం వ్యక్తం చేశారు. క్యూట్ మెగా ప్రిన్సెస్ అంటూ కామెంట్ చేశారు. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.